నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు శ్యామ అండి,
శ్యామ గారు, మీ దేవురండి?
గుడివాడ.
గుడివాడ. మేడం, మరి గుడివాడలో ఉల్లిపాయల కొరత ఎలా ఉంది మేడం?
ఉల్లిపాయలకి 6 గంటలకు వెళ్ళామండి లైన్లో. తోపుళ్ళు జరిగి ఒక మనిషి సోదరు పడిపోయాడు. ఆయన ఏమైందో మాకు సంబంధం తెలీదు. నేను కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు ముక్కుల నెత్తురు, తలకాయ దెబ్బ తగిలింది. ఆ కౌంటర్లోంచి మళ్ళీ స్టేడియం కౌంటర్ అన్నారు. ఆ పక్క కౌంటర్లో అక్కడ నుంచి ఎన్టీఆర్ అదే వినాయకుడి గుడి కాడి నుంచి మళ్ళీ లైన్లోకి వచ్చి తీసుకునేప్పుడు నా కళ్ళు తిరిగి పడిపోయాడు. మా అబ్బాయి వచ్చి నన్ను తీసుకెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర మందులు ఇప్పించాడు. ఎవరు కూడా నాడుతూ నన్ను అడిగిన వాళ్ళు లేరు. అదండి.
అంటే మొన్న గుడివాడలో సోమవారం ఒక అతను చనిపోయాడు.
సోమవారం
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఉల్లిపాయల కోసం చనిపోయాడని అందరూ అంటున్నారు. కానీ కొంతమంది ఏం చెప్తున్నారంటే ఉల్లిపాయల కోసం కాదు కూరగాయల కోసం వెళ్ళి చనిపోయాడు అంటున్నారు.
లేదండి, ఉల్లిపాయలకే వచ్చాడు ఆయన. లైన్లో ఉండాడు, మా ఆయనకే ఉండాడు. ఉల్లిపాయలకి మేము అందరం లైన్లోనే ఉండండి. 3 లైన్లు ఉండారు. రెండేక రెండు కౌంటర్లు పెట్టారు. అయ్యి రైతు బజార్లో పెట్టారు. ఇటు రైతులు కూరగాయలు సోమవారం మనుషులు కొనేవాళ్ళు, వీళ్ళు వాళ్ళు తొక్కుకొని తొక్కులాసలో పడిపోయారండి. అది జరిగిన సమస్య
సో ఈ తోపులాటలో తొక్కిసలాటలో కింద పడి ఆయన చనిపోయాడండి.
మాకు. అందుకని మాకు ఈ తోపులాటలు మేము తోసుకోలేమండి. ఆ కేజీ ఉల్లిపాయలకి మా రేషన్ కార్డులోకి మాకు కోటాలకి ఇచ్చేసేయండి, మేము రేషన్ కార్డులో తీసుకుంటాం. అక్కడి నుంచి తీసి మళ్ళీ యార్డ్లో పెట్టారు. ఆ యార్డ్కి వెళ్ళాలంటే 60 రూపాయలు, రాను 30 పోను 30. మేము అంత ఇచ్చే శక్తి ఉంటే కొట్టుకాడ కొనుక్కుంటాం కదా, 150 ఇచ్చి.
సో మొన్న చనిపోయిన వ్యక్తి అయితే మీ వెనకాలే నుంచుని ఉన్నారు లైన్లో.
ఆ లైన్లోనే అందరం ఉండామండి. పడిపోయాడు ఆయన. ఆయన పడిపోయాక యువతలు నేను పడిపోయాను. ఆయనకి వచ్చి తీసుకెళ్ళారు ఎవరు. అంతేగాని ఏమైంది, ఆయన చచ్చిపోయాడో బతికాడో మాకు తెలీదు. ఆయనకు మాత్రం కళ్ళు తిరిగి ఉల్లిపాయలకే నుంచున్నాడు ఆయన. అదే సమస్య.
ఉల్లిపాయల కోసం నుంచున్నప్పుడే తొక్కిసలాటలో కింద పడిపోయాడు.
అదే జరిగిన సమస్య.
ఆయనకంటే ముందు నుంచుని ఉన్నారు మీరు?
ఆయన ముందే ఉండాం అందరం.
ఆయన ముందే ఉన్నారు.
3 లైన్లు అయిపోయిందండి అక్కడ. ఇటు పక్క తోటకూర కరివేపాకోళ్ళు, ఇటు పళ్ళ కొట్లోళ్ళు, మధ్యలో రారి, ఈ దీంట్లో తోపుళ్ళలో ఎవరి కాళ్ళు మనుషుల మీద మనుషులు పడ్డారు. నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది పడ్డారు. తగిలుంటే నలుగురికి ఐదుగురికి దెబ్బలు. వాళ్ళు వయసులో ఉండారు కాబట్టి లేదు, నాకు వయసు, నా కాళ్ళకు కూడా మోకాళ్ళు పట్టుకుపోయినాయి, నడవటానికి కూడా కుదరటం లేదు. అందుకు మీరు దయచేసి మాకు రేషన్ షాపులకి మాకు ఉల్లిపాయ సప్లై చేయండి.
అప్పుడు ఆ తోపిసలాటలో ఆ తొక్కిసలాటలో మీకు కూడా దెబ్బలు తగిలినాయా?
తలక తగిలిందండి, ముక్కులమ్మటి నెత్తురు వచ్చింది, తల తగిలేసి ముక్కులమ్మటి ముక్కులు కదిలిపోయి ఆర్ఎంపీ డాక్టర్, మా ఫ్యామిలీ డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా అబ్బాయి అప్పటికప్పుడు ఇంజక్షన్ చేయించాడు. మా అబ్బాయికి పక్క నా దగ్గర ఫోన్ లేదు. మా అబ్బాయి దగ్గర పక్కన అబ్బాయికి అయ్యా కొద్దిగా ఫోన్ చెయ్యి, నేను లెగవలేకపోతున్నాను, మా అబ్బాయి వచ్చి తీసుకెళ్తాడంటే మా అబ్బాయి వచ్చి తీసుకెళ్ళాడు. అదండి సమస్య. అదే నాకు వాళ్ళు విరోధం కాదు, మీరు విరోధం కాదు, మాకు మాత్రం న్యాయం చేయండి.
thank you అమ్మా.
మాకు రేషన్ షాపుల్లో కోటా ఇవ్వండి, మా కార్డుల మీద ఇవ్వండి. ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు మాత్రం వద్దు. మేము అక్కడ దాకా వెళ్ళలేము. ఎక్కడ దాకా యాడ్ దాకా, ముబారక్ సెంటర్ నుంచి యాడ్ దాకా వెళ్ళాలంటే ఆటోకి 30 రూపాయలు, రాను 30 పోను 30, 60, 25 రూపాయలు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా 700 గ్రాములే వస్తున్నాయి, సరిగ్గా తూయట్లేదు. మాది గ్యార్మీ నెల సాయిబులు, మాకు ఉల్లిపాయ కావాలి. 75 రూపాయలు పెడితే అర కేజీ పావు కేజీ ఇళ్ళకాడే కొనుక్కుంటాం షాపుల్లో. ఆ లైన్లో 3 గంటలు నుంచొని తొక్కుచ్చుకొని ఇవన్నీ వద్దు సార్. మాకు మాత్రం దయచేసి అందరి మీద మా గుడివాడ ప్రజలకి అందరికి రైతు బజార్ వాళ్ళకి ఉన్న మా 36 వార్డుల వాళ్ళకి రేషన్ షాపుల్లో ఇవ్వండి. మా రేషన్ కార్డు మీద కేజీ ఇచ్చినా ఇవాళ కాక రేపు దొరుకుతాయని తెచ్చుకోగలుగుతాం, బియ్యం తెచ్చుకున్నట్టు. ఇక్కడ మాత్రం వెళ్ళిన రోజే, వెళ్ళినప్పుడు కాసేపు ఇస్తున్నారు, కాసేపు అయిపోయినాయి అని చెప్తున్నారు, ఆపేశారు. అప్పుడు కూడా నా ముక్కులో మట్టి నెత్తురు కారుతుంటే అతను అయిపోయినాయి అంటున్నాడు కౌంటర్లో. నా ఆధార్ నెంబర్ రాసుకొని ఇవన్నీ చేయడానికి లేట్ అయిద్దండి, వద్దు ఇలా చేయండి దయచేసి. అందరం
సో మీలాంటి పెద్దవాళ్ళకి సపరేట్ కౌంటర్ పెట్టలేదు, అందరిలో తొక్కారు.
ఏమీ పెట్టలేదండి, మాకేమీ ఇవ్వలేదు, మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. ఆ ఎండలో ఉంటే పక్కన వాళ్ళందరూ అన్నారమ్మా jagan అన్న ఓటేశారు కదా, ఇవాళ jagan అన్న ఏం చేస్తున్నాడు మీకు, ఈ ఉల్లిపాయల కోసం నడి రోడ్డు మీద నుంచోబెట్టాడా అని అడిగారు. బాబు పండగ అని వచ్చాము, రాత్రి వచ్చేవాళ్ళం కాదు, ఇలాగ అయిపోయింది మా పరిస్థితి అని అక్కడ ఫోటోలు తీసేవాళ్ళు తీశారు. అంతే జరిగిందండి. అక్కడ మాత్రం తొక్కు రాస్తే అందరూ తొక్కు, మనుషులందరూ తగిలిన దెబ్బలు. పసి పసి ఒక్కొక్క ఇంటికి 5 కార్డులు ఉండే ఆధార్ కార్డులు. లైన్లో నుంచుంటే ఏమైద్ది, ఒక కేజీ కంటే ఎవరు అదే రేషన్ కార్డులు అయితే కేజీ వచ్చినా తీసుకొని వెళ్ళిపోతారు ఇళ్ళకి. రేషన్ షాపుల్లో ఇవ్వండి.
సో చనిపోయిన వ్యక్తి అయితే మీ వెనకాలే ఉల్లిపాయల కోసం నుంచునే తొక్కేసలేదు.
ఉల్లిపాయలకే ఉండారండి అందరూ. ఉల్లిపాయకి వచ్చిన వాళ్ళు, కూరగాయలకు వచ్చిన వాళ్ళు లేరు. కూరగాయల వాళ్ళు కూరగాయలు దారిపోతున్నారు, వాళ్ళు కూరగాయలకు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఇరుక్కుపోయారు రేషన్ కార్డు కోసం. అది
అతనైతే మీ వెనకాలే ఉన్నాడు, చూశారు మీరు.
మనిషి ఉండాడండి, అందరం ఉండామండి, లైన్లోనే ఉండాం. ఆ మనిషి కళ్ళు తిరిగే పడిపోయాడు. ఇటు పక్క నేను పడిపోయాను, నన్ను ఒక తోపు దోస్త ఒక మగాయన పట్టుకున్నాడు. ఒక కూర టమాటా ట్రే వచ్చి నా నెత్తి కోసి గుద్దుకున్నాడు, పట్టుమని తగిలింది. బాబు నీ ఉల్లిపాయలకు ఒక దండం, నీకు ఒక దండం అని చెప్పి మళ్ళీ అటు పక్క వెళ్ళాను. ఇటు బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ కాడ వినాయకుడు బొమ్మ కానించి మళ్ళీ లైన్లోకి వచ్చేటికి నా ముక్కుల మట్టి నెత్తురు కారుతానే ఉంది. ఆ లైన్లో అలాగే నుంచొని కేజీ ఉల్లిపాయలు తీసుకొని వెళ్ళాను నేను. నాకు వచ్చింది 700 గ్రాములే ఉల్లిపాయలు.
అతను కింద పడిపోతుందో అంబులెన్స్లో తీసుకెళ్లారు అతన్ని.
దేనిలో తీసుకెళ్ళాను నేను చూడలేదండి, నాకు మైండ్ లేదు, నా కళ్ళు తిరిగి నా చౌంట్లు పట్టిన దాంట్లో నేను చూడలేదు. అతను మాత్రం పడిపోయాడు, ఉల్లిపాయలకు మాత్రమే వచ్చాడు. అందరూ ఉల్లిపాయల వాళ్ళమే అక్కడికి వెళ్ళింది. పిల్ల జల్లా ముసలా ముతుక, నాకంటే కూడా ఇంకా ముసలోళ్ళు ఉండారు. పోలీసులు కూడా మమ్మల్ని అలో చేయలే. తోపుళ్ళు, ఈ తోపుళ్ళకి వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు. అదండి.
Thank you అమ్మా.